Welcome to Aadya media. Andhra Pradesh ప్రభుత్వానికి సలహాదారుల పేరుతో అడ్డగోలుగా ఖర్చులు పెడుతుందని విమర్శలు వస్తున్నాయి. ఈ అంశంపైన మనతో మాట్లాడడానికి సీనియర్ రాజకీయ విశ్లేషకులు చల్లా శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. సార్ నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే మర్యాదపూర్వకంగా కొంతమంది సలహాదారులను అంటే నలభై ఐదు మంది సలహాదారులను పెట్టుకుని అడ్డగోలుగా ఖర్చు పెడుతున్నారని వార్తా కథనాలు వస్తున్నాయి. దీనిపైన మీరు ఏమంటారు సార్?
jagan ముఖ్యమంత్రి అయిన తర్వాత తనకు ఎన్నికల్లో సహకరించిన వారు కొంతమంది, తన మీడియా సంస్థల్లో పనిచేసినటువంటి వారు కొంతమందికి ప్రభుత్వంలో ఉపాధి కల్పించాలనుకున్నారు. ఆ విధంగా సలహాదారుల పేరిట వాళ్ళకు పోస్టులు సృష్టించి ఓ నలభై ఐదు మందికి పైగా ఆ విధంగా పోస్టులు ఇచ్చారు. వాళ్ళకి నెలకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు చొప్పున వాళ్ళకి మొత్తం వేతనాలు అందుతున్నాయి. అంటే ఎలవెన్సుల పేరు మీద కానీ, హౌస్ ఎలవెన్సులు కానీ, కార్లు కానీ, పిఏలు కానీ, వాళ్ళకి ఇచ్చే జీతాలు కానీ మొత్తం పేరిట వాళ్ళకి ప్రజాధనాన్ని దోచిపెడుతున్నారు. ఇప్పటి వరకు దాదాపు ఎనభై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళ మీద ఖర్చు పెట్టినట్టు వార్తలు వస్తున్నాయి. ఇంకా మొత్తం ఈ ఐదేళ్ల కాలపరిమితి అయిపోయేటప్పటికి నూట నలభై కోట్లకు పైగా ప్రజాధనాన్ని వాళ్ళకి పెడుతున్నారని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. నిజానికి వాళ్ళు ఏ పని చేయట్లేదు, ఏ విధమైన పని చేస్తున్నారని చెప్పి ఆ రకంగా క్యాబినెట్ హోదాలు కల్పించి లక్షల లక్షల ప్రజాధనాన్ని వాళ్ళకి దోచిపెడుతున్నారు. అర్థం కావట్లేదు. కేవలం ఎలక్షన్లో తనకు సహకరించారని, భవిష్యత్తులో కూడా సహకరించారు ఇస్తారనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి అధికారం వాళ్ళకి ఎవరు ఇచ్చారనేది అర్థం కావటం లేదు. ఎందుకంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ముఖ్యమంత్రికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి ఏ పని లేదు వాళ్ళకి. ఎందుకంటే ప్రభుత్వ యంత్రాంగం ఎక్కడా పని చేయట్లేదు. ముఖ్యమంత్రి నెలకు రెండు నెలలకు ఒకసారి బయటకు వచ్చేది, బటన్లు ఒత్తి ఒక్కొక్కరి ఖాతాలో డబ్బులేసి ఇంట్లోకి వెళ్ళి పడుకునేది తప్ప ఏ విధమైనటువంటి పాలన జరగట్లేదు. ప్రభుత్వ యంత్రాంగం పని చేయట్లేదు. ముఖ్యమంత్రి సెక్రటేరియట్కి వెళ్ళటం లేదు, ఇంట్లో కూర్చొని కాలక్షేపం చేస్తున్నాడు. ముఖ్యమంత్రి వెళ్ళటం లేదు కాబట్టి మంత్రులు వెళ్ళటం లేదు, అధికారాలు వెళ్ళటం లేదు, అక్కడ పాలనే లేదు. వీళ్ళకే జీతాలు ఇవ్వటం దండగ మంత్రులకి, ఎమ్మెల్యేలకి. ఇంకా సలహాదారుల పేరు పెట్టి ఒక్కొక్క శాఖకి ఇద్దరు ముగ్గురు చొప్పున సలహాదారులు పెట్టి లక్షల లక్షల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఒక పక్కన భయంకరంగా రోడ్లు గుంటలు పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి ప్రజల ప్రాణాలు కోల్పోతుంటే దానికి నిధులు లేవు. హాస్పిటల్లో మౌలిక సదుపాయాలు కల్పించడానికి నిధులు లేవు. ప్రజల సంక్షేమ కార్యక్రమాలకు నిధు నిధుల కొరత ఏర్పడుతుంది. ఒక పక్క వేల కోట్లు, లక్షల కోట్లు అప్పులు చేసి డబ్బు తెచ్చి ఈ విధంగా సలహాదారులకు కోట్లాది రూపాయలు వేతనాల కింద ఇవ్వటం ఎంతవరకు సమంజసం? ఇదంతా ప్రజల మీద పడే భారమే. ఇది మొత్తం వడ్డీల రూపంలో మళ్ళీ ప్రజలకు చెల్లించాల్సిన ధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేయటం అతి దారుణమైనటువంటి విషయం.
అంటే సార్, గత ప్రభుత్వాలు సరే ఇంతకుముందు టీడీపీ అక్కడ రూలింగ్ చేసింది, అంటే ఇంతమందిని అంటే నలభై ఐదు మందిని అంటే సలహాదారులుగా పెట్టుకొని ఈ విధంగా ఖర్చు పెట్టిందా, లేదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే ఇలానే ఇలా జరుగుతుందా?
ఇంతకుముందు సలహాదారుల పేరిట ఈ విధంగా సలహాదారులు ఎవరూ పెట్టుకోలేదు. వాళ్ళకి ప్రజాధనాన్ని ఈ విధంగా ఎవరూ దోచిపెట్టలేదు. కేవలం తన మనుషులకు ఉపాధి కల్పించటం కోసం ఈ విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి jagan గారు ఉన్నారు, ఆయనకు వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, వ్యాపారాలు ఉన్నాయి. వాళ్ళకు ఉపాధి కల్పించదలుకుంటే తన సొంత సంస్థల్లో వాళ్ళకు ఉపాధి కల్పించవచ్చు, తన సొంత సొమ్మును కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. తన సొంత పైసా ఒక్క పైసా కూడా ఆయన ఖర్చు పెట్టడు, బయటికి దిగడు. ప్రజల సొమ్ము అప్పు చేసి అప్పు చేసి తీసుకొచ్చినటువంటి డబ్బుతోటి మిగులు డబ్బు లేదు. ఈ విధంగా సలహాదారుల పేట కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని ఈ విధంగా దో దోచిపెడుతున్నారు. ఇది దారుణమైనటువంటి విషయం. అడిగేవారు లేరు, అక్కడ అడిగేవారు లేరు. ప్రతిపక్షం అడిగితే వాళ్ళ మీద దాడి చేస్తున్నారు. నా ఇష్టం, నా పాలన, నా నేను నేను ఇష్టం వచ్చినట్టు చేసుకుంటానని చెప్పి రాజరిక పాలన, డిక్టేటర్షిప్ పాలన నడుస్తుంది కాబట్టి ఈ విధంగా జరుగుతుంది అక్కడ.